ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ ట్రిప్లో 140 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. సో క్యాష్ కలెక్ట్ అయితే చేసుకున్నాము. జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ రైడ్. మనకు ఇంకా ఓలాలో అయితే ఇంకా పికప్ అయితే రాలేదు. ఆన్ డ్యూటీలో పెట్టుకొని ర్యాపిడో డ్రాప్ చేసినాము. చూద్దాం. మనకు రెండో పికప్ అయితే వచ్చింది. పికప్కి అయితే వెళ్తున్నాము. సికింద్రాబాద్ వెళ్ళాలట. ఓలాలో వచ్చింది. 14 కిలోమీటర్స్ అట. 244 ఇస్తున్నాడు. చాలా రేట్ అయితే తగ్గిస్తున్నాడు. ఇక మరి తప్పదని వెళ్తున్నాం. Let's go. అయితే 225 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. యశోదలో దించేసినాము. నెక్స్ట్ మనకి ఇళ్ళ నుంచి ఇంకో పికప్ వచ్చింది. Just 1.7 kilometers. Let's go. అయితే ఈ రైడ్లో 136 అయితే వచ్చింది. వేరే వేరే ఏదో రైడ్స్ వస్తున్నాయి. సో మనం అయితే తీసుకోలేదు. సో రాణిగంజ్లో ఉన్నాం మనం. నెక్స్ట్ సెల్ఫీ అడిగింది. మనకైతే ఓలాలో బీభత్సంగా పడతాయి. ఎందుకని ర్యాపిడోలో మనకైతే హైటెక్ సిటీకి ఒక పికప్ అయితే వచ్చింది. 420 ఇస్తా అన్నాడు. ఏసీ ట్రిప్ అట. ఏసీ ఏందో నాన్ ఏసీ ఏందో, ఇది ర్యాపిడోలో కొంచెం గేమ్ ఆడుతాడు. దానికి తగ్గట్టు మనం కూడా గేమ్ ఆడాలి. సో మనకైతే చూడండి, 25 కిలోమీటర్లు 382 ఇస్తాడట ఊబర్లో. అట్లుంది మనది ముచ్చట. కాబట్టి ఊబర్ అయితే మనం చేయట్లేదు గైస్. చాలా రోజుల నుంచి అయితే మనం ఊబర్ అయితే ఆఫ్లైన్ చేసినాం. కావాలంటే ఇలా ఫుల్ డీటెయిల్స్ చూపిస్తా. లాస్ట్ వీక్ ఆఫ్ అయిన లాస్ట్ వీక్ది. మనకైతే రెగ్యులర్గా ఓలా ర్యాపిడో అయితే ఉంది business హిస్టరీ. ఎనీవే, మొత్తానికైతే ఇంకో 5 మినిట్స్లో ర్యాపిడో కస్టమర్ని పికప్ చేసుకుంటాము. అండర్ పాస్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాం. 420 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది ఈ రైడ్లో. నెక్స్ట్ ఇంకా రైడ్ అయితే రాలేదు, చూద్దాం. మనకైతే ఇంకో పికప్ వచ్చింది ర్యాపిడోలో. పికప్కి అయితే వెళ్తున్నాము. ఇది మన ఎక్కడ అంటే మన కొండాపూర్ సైడు బొటానికల్ గార్డెన్ అని చూపించింది. 5 కిలోమీటర్స్ 140 ఇస్తా అన్నాడు. So let's go to the pickup. అయితే ఈ రైడ్లో 140 వచ్చింది. మనకు రాంగ్ లొకేషన్ చూపించింది. మళ్ళీ మేడం గిట్లా చేంజ్ చేసిందో మరేందో. ఇక్కడ హైటెక్ సిటీ ఎక్కడ అంటే మన బయోడైవర్సిటీ ఫ్లైఓవర్ దగ్గర డ్రాప్, హాస్పిటల్ ఉంటుంది కదా, హాస్పిటల్లో డ్రాప్ చేసినాము. సో ఇంకా మనకైతే రైడ్ అయితే రాలేదు. Let's wait. Mess అయితే ఒక పికప్ అయితే వచ్చింది. Let's go to the pickup point. Secunderabad station కట 22 కిలోమీటర్స్ 380 MS అన్నాడు. Let's go. ఎక్కడ ఉన్నాడు మనోడు?
షిట్. ఓకే, మనోడు కొండాపూర్ సైడ్ ఉన్నాడు. Let's go. So మనకైతే పోదామని పోతుంటేనే బుకింగ్ అయితే క్యాన్సిల్ అయితే చేసిండు మనోడు. సో చూద్దాం నెక్స్ట్ బుకింగ్ పడదా ఇక. సో మనకైతే పోదామని పోతుంటేనే బుకింగ్ అయితే క్యాన్సిల్ అయితే చేసిండు మనోడు. సో చూద్దాం నెక్స్ట్ బుకింగ్ పడదా ఇక. సో మనకైతే ఓలాలో ఒక పికప్ అయితే వచ్చింది. రాజేంద్ర నగర్ అని చూపించింది, అల్కాస్పురి కాలనీ అని చూపించింది. మరి 14 కిలోమీటర్స్ అని చూపించింది. 300 చిల్లర ఇస్తా అన్నాడు. ఓలాలో వచ్చింది, పికప్కి అయితే వెళ్తున్నా. వెదర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మనకు వర్షం కూడా పడుతుంది. అయితే 334 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది ఇందాక రైడ్లో. నెక్స్ట్ రైడ్ అయితే ఇంకా రాలేదు. బట్ మోగింది పోయింది కానీ యాక్సెప్ట్ చేసి లోపు పోయింది. సో సర్వే లేదు, ఏం లేదు. నెక్స్ట్ ఎప్పుడైతే ఆన్ చేసుకుందాం. మనకు సికింద్రాబాద్ స్టేషన్కి అయితే ఒక పికప్ వచ్చింది. Let's go. అయితే 375 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. క్యాష్ కలెక్ట్ చేసుకున్నాము. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ప్లాట్ఫామ్ 10లో డ్రాప్ అయితే చేసినాము. Let's go. So మనకైతే ర్యాపిడోలో చిన్న ట్రిప్ చేసుకున్నాం. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఇక్కడ జేబిఎస్కు కంప్లీట్ అయితే అయిపోయింది. సో మనకు జస్ట్ 2 కిలోమీటర్లు అంతే. నెక్స్ట్ రైడ్ అయితే రాలేదు. Let's wait. Oh best performance అట అందుకు నాయన. నాకైతే రెంటల్ బుకింగ్ పడ్డది ఇందాక ర్యాపిడోలో అయితే డ్రాప్ అయిపోయింది ఇక్కడ.
हेलो।
హలో.
हाँ, आ गए नीचे?
आ गए मैडम, गेट के पास। ये ड्रॉप कहाँ पे है मैडम?
सिकंदराबाद ज्वेलर।
Madam Secunderabad madam drop. Hello hello.
Hello.
Voice cut అవుతుంది మేడం.
हाँ, 2 घंटे के लिए बुक किया है ना?
Yes yes madam.
हाँ, तो पिकअप यहाँ से, ड्रॉप भी इधर ही है।
ड्रॉप भी इधर ही है ना मैडम?
हाँ हाँ हाँ।
अच्छी मैडम, अच्छी बात, अच्छी बात, ठीक है मैडम।
हाँ, मैं अभी आ रही हूँ, हाँ, बाहर।
हाँ ठीक है मैडम, आओ जी आओ जी, गेट के पास में आओ जी।
हाँ हाँ।
సో మనకైతే రెంటల్ బుకింగ్ వచ్చింది. 2 hours 635 rupees అట. అంటే 1 అవర్కు 315 10 రూపీస్ ఇస్తున్నాడు. 20 కిలోమీటర్స్ అట. అంటే సికింద్రాబాద్ వెళ్ళేసి రావాలి. సో చూద్దాం ఒకసారి చేద్దాం, చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకంటే బుకింగ్స్ కూడా ఏం లేవు ఇక్కడ. Let's go.
అయితే 790 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. యాక్చువల్లీ 8:30కే మేడంని అయితే డ్రాప్ అయితే చేయాలి. సో మనకు 9:30 తీసుకుంది, 1 అవర్ ఎక్స్ట్రా అయింది. సో 1 అవర్కి ఎక్స్ట్రా ఇస్తా అన్నది మేడము. సో కాబట్టి మనమైతే ఒక 200 ఎక్స్ట్రా అడిగినాము, 200 ఇచ్చేసింది. మొత్తం అయితే 1000 రూపీస్ అయితే కొట్టేసింది. హాఫ్ ట్యాంక్ ఉంది. సో మొత్తానికైతే 1886 రూపీస్ అయితే అయింది మనకు బిల్లు ఇప్పటి వరకు. మనకు 9:30 అవుతుంది కాబట్టి సో ఇక ఇంటికి వెళ్ళిపోయి సమయం దగ్గర పడ్డది, ఆసన్నమైంది. ర్యాపిడోలో అయితే 1048 అయింది. సో ఖాతా బుక్లో అయితే ఎంట్రీ చేసుకుందాం. మనమైతే 136 కిలోమీటర్స్ మాత్రమే తిరిగినాం, 137 అనుకోండి. సో ఇంటికి పోయేసరికి ఒక 10 కిలోమీటర్స్, మొత్తం 150 కిలోమీటర్స్ వేసుకోండి. సో 150 కిలోమీటర్స్ తిరిగినాము, మనకు ఒక 3000 సంపాదించినాం. మనమైతే ఖాతా బుక్ ఎంట్రీ చాలా రోజులు అవుతుంది. మీరు నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేనైతే చేయలేదు డ్యూటీ. సో మనము సిఎన్జి సేల్స్, సో ఈరోజు అయితే ఒక 400 మనము సిఎన్జి ఫిల్లింగ్ అయితే చేయించినాము. మనకు వచ్చిన అమౌంట్ ఎంత అనేది, సో you will got ఎంత అంటే మనకు ఓలాలో 1886, 1886 minus 149 is equal to 1773 Ola earnings.
సో మనకు ర్యాపిడోలో ఎంత అంటే ర్యాపిడోలో 1048. ఓకే, రైట్, ఒక్కసారి రిపోర్ట్ చెక్ చేసుకుందాం. సో మనకి ఈరోజు 2785 పోలా 400 పోతే, సో మనకైతే 2385 రూపీస్ మనకు వచ్చింది బిల్లు. సో మనకైతే హాఫ్ ట్యాంక్ ఉంది మనకు ఇంకా. ఓకే, ఇది ఇవాళ వీడియో. కొంచెం హెల్త్ కొంచెం సెట్ కావడానికి కొంచెం ఈరోజు ఎర్నింగ్ తక్కువనే చేసిన. రేపు ఎల్లుండి వీడియోలలో సో పూర్తిగా చూస్తారు. మొత్తానికైతే మనకు ఒక డ్రైవర్ అయితే కావాలి మన WagonR CNG petrol cum CNG vehicle మీద నడపడానికి. ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ కావండి. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఒకవేళ ఇవ్వడం మర్చిపోతే లాస్ట్ ఫ్యూ వీడియోస్ కింద వెతకండి, మీకైతే నెంబర్ దొరికిపోతుంది. సో మనకు సిఎన్జి కార్ మీద అయితే 30% షేర్ ఉంటుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు డెఫినెట్గా వచ్చే వాళ్ళు, డ్యూటీ చేసుకునే వాళ్ళు మాత్రమే కాల్స్ చేయండి. నేను ఆలోచించుకుంటా అది ఇది నేను మీకు వీడియోలోనే పర్ఫెక్ట్గా చెప్పేస్తున్నా అన్నీ. మళ్ళీ మీరు కాల్ చేసి మీకు నేను రిటర్న్ కాల్ చేయడం అయితే జరగదు. ఎందుకంటే మీరు కాల్ చేసి సో మీరు నేను వీడియోలో చెప్పిన దానికి మీకు మ్యాచ్ అయితే కాల్ చేసి అన్న పలానా రోజు వస్తా, వచ్చేసేయండి, మీ డాక్యుమెంట్స్ పెట్టండి, ఐడీలు క్రియేట్ అయిపోతాయి, వచ్చేసి డైరెక్ట్ డ్యూటీలోకి జాయిన్ అయిపోయి డ్యూటీ చేసుకోండి. అంతేగాని అన్న నేను పలానా రోజు వస్తా, ఈ రోజు వస్తా, ఆ రోజు వస్తా మీరు అని మళ్ళీ ఫోన్ చేయకపోవడం, మళ్ళీ ఫోన్ చేస్తే వస్తాను బ్రదర్ ఏమైందని నేను కాల్ బ్యాక్ చేస్తే మళ్ళీ రిప్లై ఇవ్వకపోవడం. సో మీకు ఆ ఉద్దేశం లేనప్పుడు కాల్ చేయకండి, మా టైం వేస్ట్, మీ టైం వేస్ట్. ఓకేనా? ఎనీవే, ఇది ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Take care, bye bye.